హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను గోంగూర వంకాయ వేపుడండి, మీరు ట్రై చేయండి. గోంగూర ముందుగా వంకాయలని ఇలా కోసుకొని మనం అందులోనే పసుపు ఉప్పు వేసుకొని ఉడకపెట్టుకోవాలండి. వంకాయ చూసారా, ఇలా నాలుగు ఈనెలా కోసుకొని ఉడకబెట్టుకోవాలి. చూసారా, ఇలా కోసుకొని ఉడకబెట్టుకోండి. బాగా మెత్తగా ఉడకబెట్టకూడదండి. ఇలా కలుపుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని వారంపుగా మూత పెట్టుకొని ఉడకనివ్వండి. పక్కన మనం ఒక పెనంలోని శనగపప్పు రెండు స్పూన్లు, ఒక స్పూను మినపప్పు, జీలకర్ర వేసుకొని వేయించుకోండి. అందులోనే ఎండుమిర్చి కూడా మీ కారానికి తగ్గ ఎండుమిర్చి వేసుకోండి. మా కారానికి తగ్గ అయితే ఇలా వేయించుకోండి. మిరపకాయలు వేసుకొని వేయించుకున్నాక అందులోనే కొద్దిగా ఒక స్పూను నువ్వుపప్పు వేసుకొని వేయించుకోవాలి. నువ్వుపప్పు ఎప్పుడు లాస్ట్లో వేసుకోవాలండి, ఆ వేడికి వేగిపోతుంది. పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోండి. నేను ఇది గోంగూర అండి, గోంగూర కొనుక్కున్నాను, ఇరవై రూపాయల గోంగూర. మనం ఏం చేయాలంటే వలిచేసి శుభ్రంగా కడిగేసుకొని గొడ్డు మీద ఆరబెట్టుకొని ఒకసారి నూనెలో వేయించేసుకొని ఇలా ముద్ద ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఉంచుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుందండి. అందులో ముద్ద కొద్దిగా తీసుకొని గోంగూర ముద్ద ఇలా తీసుకొని వంకాయ ఉడికిందో లేదో చూద్దారండి మనం. ఉడికిపోయింది, పక్కన పెట్టుకోండి. అది చల్లారి పెట్టుకోవాలి. వంకాయలు ఉడికిపోయినాయి దాంట్లోనే మనం ఇలా మిక్సీ చేసింది పప్పులు అన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. వేసుకొని ఒకసారి మిక్సీ చేయండి. మిక్సీ చేసిన దాంట్లోనే మనం కొద్దిగా చూసారా ఇలా పొడిగా గ్రైండ్ చేసాం కదా, దీంట్లోనే మనం మనం గోంగూర ముద్ద ఇలా గోంగూర ఇలా గోంగూర ముద్ద ఇందులో వేసుకోవాలండి. మనం వేసుకొని టే కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. మనం నేను చిన్న గిన్నెతో నీళ్ళు వేసుకున్నానండి. ఈ గిన్నెతో నీళ్ళు పడ్డాయి నాకు. అలా వేసుకొని ముద్ద చూడండి ఎలా ఉందో అలాగా మనం స్టఫింగ్ వచ్చేలాగా చూసుకోవాలండి ముద్ద. చూసారా, స్టఫింగ్ ఇలా పెట్టుకోవాలి వంకాయలన్నిటిలోని. చల్లారి పెట్టేసుకొని వంకాయలన్నిటిలో స్టఫింగ్ ఇలా పెట్టేసుకోండి. ఒక పెనలో నూనె వేసుకొని కాగాక అందులో మినపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేయించుకోండి. అందులోనే ఈ వంకాయలు వేసుకొని వేయించేసుకోండి. నేను వంకాయలు పావు కేజీ వంకాయలు అండి ఇవి.
చాలా బాగుందండి టేస్ట్ కూడాని. గోంగూర వంకాయ ఫ్రై అండి, మీరు ట్రై చేయండి. ఇలా వేసుకున్నాక ఒకసారి మూత పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కడైనా ఉడకపోయినా కొద్దిగా ఆ మగ్గుతుంది, ఎర్రగా కూడా వేగుతాయి. ఇలా మూత పెట్టుకొని మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి ఇలాగా. అంతేనండి, ఎంత టేస్టీ అయినా మా గోంగూర వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.